Welcome to BT News.
Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం గాంధీనగర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ విగ్రహ ఆవిష్కరణ చేసి ఆవిష్కరణ సభకు హాజరై మాట్లాడుతున్న హనుమకొండ జిల్లా జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ మాట్లాడుతుండగా రాజకీయం మాట్లాడకు అంటూ జడ్పీ చైర్మన్ మైక్ గుంజుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడే హక్కు లేదా అంటూ స్టేజ్ దిగి వెళ్లిపోయిన సుధీర్ కుమార్.
రాజకీయాలతో టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది వద్దు, అనవసరం లేని ప్రాంతం వచ్చి మాటలు ఎవరైనా మాట్లాడేదా? ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరుచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారిని గౌరవిద్దాం. దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ ఖాళీగా ఉంటుంది.
వేదిక మీద ఉన్న అతిథులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి శాలువాలు. దయచేసి వేదిక మీద, దయచేసి
దయచేసి మీరు అందరూ కూడా ఉండాలి, ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా దళిత బంధువులు కూడా 420 హామీ ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వాన్ని అడగాల్సిన
దయచేసి సన్మాన కార్యక్రమం ఉంది.
మీరు ఓటు వేయమని
దయచేసి
దయచేసి ఇది అంబేద్కరిస్ట్ మాట్లాడాలి, అంబేద్కరిజం మాట్లాడాలి. దయచేసి.
దయచేసి ఇప్పుడు మంత్రి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి.